మేడ్చల్ నియోజకవర్గం నాగారం మున్సిపాలిటీ పరిధిలో ఐదు ఆరు ఏడు వార్డుల్లో ఒకటి పాయింట్ ఐదు ఆరు కోట్ల రూపాయలతో నిర్మాణం చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడుతూ మేడ్చల్ నియోజకవర్గం ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసి మల్లారెడ్డి నా నియోజకవర్గ ప్రజలకు నా మీద నమ్మకంతో నాకు ఓట్లు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. మెట్రో రైలు షామీర్పేట వరకు రావడం చాలా సంతోషకరమని కొనియాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఉండండి, కొంచెం జరిగితే అందరు వస్తారు.
ఒక ఫోటో దించుకొని
ఓకే.
కేటీఆర్ గారు.
మేము రెడ్డిస్ రెడ్డిస్ పోయిండురా, మీతోనే ఉంది నాయన, మాకు భయం.
నమః. హరి ఓం. దేవీం వాచమజనేంద్ర దేవాహస్తాం విశ్వరూపా పశవో వదంతే స్థానో మందిరే స్మర్జందుహానః धेनुर्वाग्स्मानवशिष्टदैदो अयं मुहूर्तः शुभमुहूर्तोऽस्तु। ఓం నమః సదస్యే నమః సదసస్పతయే నమః సఖీనాం పురోగానాం చక్షుషే నమో దివే నమః పృథివ్యే సప్రసవామి గోపాయ సభ్యాः సభాసదः తానింద్రియవదక్కురుः సర్వమాయుర్వాసదాం సర్వేభ్యో భక్తమాహేశ్వర దేవతాభ్యో నమో నమః. మమ పరమేశ్వర ప్రీత్యర్థः శివ శివ శంభోరాజ్ఞయా ప్రవర్తమాన శాద్య బ్రాహ్మణా ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే శ్రీశైలస్య మహాక్షరస్య వాయుప్రదే స్వస్తి శ్రీ క్రోధినాం సంవత్సరः దక్షిణాయన పుష్యమాస ప్రాతకాల శుక్లపక్షः శుభనక్షత్రः శుభయోగే శుభకరణే ఏవం గుణవిశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ యజమానస్య శ్రీమాన్ గోత్రోద్భవస్య అడపాల గోత్రోద్భవస్య మల్లారెడ్డి నామధేయస్య కల్పనా సదరం సంస్యः సహ కుటుంబస్య సబాంధవస్య సపరివారస్య చ చెప్పండి స్వామి.
అడపాల మల్లారెడ్డి కల్పన సకుటుంబం
మమ అస్మాకం సహ కుటుంబానాం సహ పరివారాణం క్షేమ స్థేమ ధైర్య స్థైర్య విజయ అభయ.
మమ అస్మాకం సహ కుటుంబానం సహ పరివారం క్షేమ క్షేమ ధైర్య ధైర్య విజయ
ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ఫల సిద్ధి ద్వారా విశేషేణ మమ పరమేశ్వర ప్రసన్న వెంకటేశ్వర మహాస్వామి సంపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష ఫల సిద్ధి ద్వారా అర్చన పూజాంచ అహం కరిష్యే. ఓం.
నాగారం మున్సిపాలిటీ పరిధిలోని వివిధ అభివృద్ధి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు ఈ యొక్క ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, మరి అందరూ కూడా, అదేవిధంగా వివిధ పార్టీల నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. నాగారము దాదాపు యాభై తొమ్మిది నెలలలో ఇప్పటికీ నూట ఇరవై కోట్లతోటి అభివృద్ధి చేయడం జరిగింది. ఎందుకంటే దాదాపు ఫస్ట్ నుంచి కూడా అభివృద్ధి మీద దృష్టి సారించడం, ఆ దానికి తోడు కూడా మన మంత్రి మాజీ మంత్రివర్యులు ఉండే అప్పుడు మంత్రివర్యులు కూడా మాకు ఈ నాగారం మున్సిపాలిటీకి ప్రత్యేకంగా నిధులు కేటాయించి నాగారం మున్సిపాలిటీ అన్ని విధాలా అభివృద్ధి చెందింది. దాదాపు నూట ఇరవై కోట్లతోటి ఎక్కడ కూడా ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా మేము సాల్వ్ చేసినాం. ఎక్కడ ప్రాబ్లం లేకుండా చేసినాం. డంపింగ్ యార్డ్ కానీ, శ్మశాన వాటికలు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం కానీ, పార్కులు కానీ, అదేవిధంగా వాటర్ విషయంలో వస్తే మొన్ననే వాటర్ ట్యాంకులు కూడా మూడు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇది ఇట్లా చెప్పుకుంటూ పోతే నాగారానికి మౌలిక వసతులు ఏవైతే కావాలో అవి కూడా మేము ఏర్పాటు చేసినాం. ఆటో కానీ, జేసీబీ కానీ, ఫాగింగ్ మిషన్ కానీ, అది వాషింగ్ మిషన్, స్వీపింగ్ మిషన్, ఇటువంటివి కూడా ఏ నాగ మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో ఏ మున్సిపాలిటీలో కూడా లేనటువంటి ప్రతి ఒక్క ఐటెం కూడా, ప్రతి ఒక్క జేసీబీ కానీ, లారీలు కానీ, ప్రతి ఒక్కటి కూడా మేము సమకూర్చినాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే నాగారాన్ని అంత నాగారం పెద్దల దయ వల్ల, నాగారం ప్రజల దయ వల్ల నాగారాన్ని అన్ని యాంగిల్లో కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఈరోజు ఒక్కటే రోజు ఒక కోటి యాభై ఆరు లక్షలతోటి ఇవాళ వివిధ కార్యక్రమాలకు పా పాల్పంచుకోవడం జరిగింది. ఆ యొక్క అభివృద్ధికి ముహూర్తం చేసుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికి పెద్దలందరికీ కూడా, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు మల్లారెడ్డి గారు మాట్లాడుతుంది.
అందరికీ అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఈరోజు పెద్ద ఎత్తున నాగారం మున్సిపాలిటీలో ఒక కోటి యాభై ఆరు లక్షలతోటి రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా కొత్తగా ప్రారంభించుకుంటున్నాం. దానికి తోడు పాతవి కూడా అయిపోయినాయి కూడా ఇనాగ్రేషన్ చేసుకుంటున్నాం. ఏది ఏమైనా నా మేడ్చల్లా మూడు కార్పొరేషన్లు ఉన్నాయి, ఏడు మున్సిపాలిటీలు ఉన్నాయి. ప్రతి మున్సిపాలిటీలలో కూడా గత నేను మంత్రి ఉన్నప్పుడు అన్నీ అద్భుతంగా చేసినాం. ఇంకా కొన్ని పనులు ఉంటాయి కంటిన్యూగా. మా ఏరియా సిటీ అంటే రోజు పెరుగుతూనే ఉంటుంది. అవుట్స్కట్లో ఉన్నది, రింగ్ రోడ్ లోపల ఉన్నది, ప్రతిది కూడా రోజు ఇండ్లు అయ్యేది, తయారయ్యేది, రింగ్ రోడ్ లోపల డెవలప్ అయ్యేది మా మేడ్చల్ నియోజకవర్గం.
ఎందుకంటే జనాభా అంతా సిటీలో అంతా క్రౌడ్ ఎక్కువైపోయింది. మా మేడ్చల్ కానీ, నాగారం కానీ, దమ్మాయిగూడెం కానీ, దా బిర్దాజ్గూడ కానీ, బోడుప్పల్ కానీ, మేడ్చల్ కానీ, ఇవన్నీ కూడా డెవలప్, షామీర్పేట కానీ, ఇవన్నీ కూడా డెవలప్ ఏరియా. కాబట్టి మంచిగా అన్ని అభివృద్ధి అవుతున్నాయి. అరవై ఒక్క గ్రామాలను అద్భుతంగా చేసిన నా సొంతం డబ్బులతోటి రోడ్లు కానీ అన్నీ చేసి నూట ఇరవై గుళ్ళు కూడా కట్టించాడు. దానికోసం వాళ్ళు నాకు మంచి వాళ్ళు కూడా నాకు ఓటేసి గెలిపించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. దానికి తోడు మా కేసీఆర్ గారు పెద్ద ఆలోచనతోటి ఈరోజు మెట్రో షామీర్పేటకు వస్తుంది, మేడ్చల్కి వస్తుంది. ఇప్పుడున్న మన రేవంత్ రెడ్డి సీఎం గారికి కూడా దాని చాలా చాలా ధన్యవాదాలు. అది మెట్రో చేపిస్తున్నందుకు ఆయనకు కూడా చాలా చాలా ధన్యవాదాలు.
ఓకే.